ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. 17/2/2026 మంగళవారము. రాశిచక్రము, గ్రహగతులు, దిన ఫలితములు. తొలుత మేషరాశి. లగ్న బలము 8:31 నుండి 10:31 వరకు కలదు. నక్షత్ర బలము లేదు. 60% పనులకు అనుకూలము. ఉదయం 9 లోపల ఉద్యోగము, వ్యాపారంలో శుభవార్తలు. తదుపరి సంతానము, తల్లి, విద్య, విజ్ఞానము, రాజకీయ, సామాజిక సంఘము మొదలగునవి సమస్యలు ఉంటాయి. తదుపరి వృషభ రాశి. లగ్న బలము ఉదయం 12:31 నుండి 14:31 వరకు కలదు. నక్షత్ర బలం రాత్రి 9 గంటల 9:30 వరకు కలదు. 40% పనులు జరుగును. బయట వ్యక్తుల వలన ధన ధనేతర లాభాలు, షేర్స్, జూదము, భాగస్వామ్య వ్యాపారము, వ్యక్తిగత వ్యాపారము, ఉద్యోగమునందు ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఉదయం 9 తర్వాత అనుకోని అనవసర ప్రయాణాలు, బంధుమిత్రులతో వివాదాలు ఉండవచ్చును. తదుపరి మిథున రాశి. లగ్న బలము 14:31 నుంచి 16:37 వరకు కలదు. నక్షత్ర బలము రాత్రి 9 తర్వాత కలదు. 40% పనులకు అనుకూలము. ఆరోగ్యము భంగము ఉదయం 9 నుండి మధ్యాహ్నం 3 వరకు ఉంటుంది. చెడ పనులు, నీచార్జన, నీచ సంపాదన, చెడు వ్యక్తుల కలయిక ఉంటుంది. ఉదయం 9 తర్వాత ప్రయాణాలు ఇబ్బందులు ఉంటాయి. తర్వాత కర్కాటక రాశి. లగ్న బలము 16:31 నుంచి 18:31 వరకు కలదు. నక్షత్ర బలము చాలా బాగుంది. 60% పనులు జరుగును. ఉదయం 9 వరకు సంతోషము ఉంటుంది. జూదము, షేర్స్ మొదలగు వాటిలో లాభాలు ఉండవచ్చును. వ్యాపార వృద్ధి ఉండవచ్చును. 9 తర్వాత ఆరోగ్య భంగము, అకాల భోజనము, శరీర శ్రమ, ప్రయాణాలలో జాగ్రత్తలు, కష్టము, నష్టము, చెడు వార్తలు, చెడు పనులకు వెళ్ళుట మొదలగునవి ఉంటాయి.